దేవుని బిడ్డ యేసుక్రీస్తు మానవాళిని రక్షించేందుకు ఈ భూమి మీదకు వచ్చారని, ఆయన చూపిన మార్గంలో విశ్వాసులంతా నడవాలని, ఆ మార్గం ఎంతో పవిత్రమైందని Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. ఆదివారం నగరంలోని ముప్పై వార్డు చర్చిపేట వద్ద గల సెయింట్ పాల్స్ చర్చ్, స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న హోలీ ట్రినిటీ చర్చ్, ఒకటవ వార్డు లాలచెరు వద్ద గల హోసన్నా చర్చ్, రాజ్య థియేటర్ వద్ద గల బ్రదరన్ చర్చిలో నిర్వహించిన ఈస్టర్ పర్వదిన ప్రత్యేక ప్రార్థనలో ఎంపీ భరత్ పాల్గొన్నారు. అలాగే ఏవి అప్పారావు రోడ్డు గేల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ప్రతాప్ సిన్హా చర్చ్లో ఎంపీ భరత్, ఆయన సతీమణి మేనా ఈస్టర్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ క్రైస్తవ భక్తుల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఈస్టర్ శ్లోకం క్రీస్తు ప్రభు ఈ రోజు లేచాడు అంటూ ఆయన ఇచ్చిన సందేశం ఆకట్టుకుంది. యేసు ప్రభు శిలువ వేయబడిన రోజును గుడ్ ఫ్రైడే గాను, మూడవ రోజున సమాధి నుండి పునరుద్ధానుడిగా తిరిగి వస్తానని ముందే ప్రకటించి తిరిగి లేచిన రోజును ఈస్టర్ పర్వదినంగా విశ్వాసులు ఎంతో ఆనందంగా ఒక వేడుకగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. యేసు ప్రభువులో ఉన్న ప్రేమ, కరుణ, మానవత్వం, దయ, త్యాగం ఎంతో ఉన్నతమైనవని పేర్కొన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పునరుత్థానుడైన యేసు క్రీస్తు యొక్క అపరిమితమైన కృపా దీవెనలు నిండుగా మెండుగా సమృద్ధిగా మీకు కలుగును గాక. మన మధ్యలోనికి ఎంపీ భరత్ గారు మన మధ్యలోనికి వచ్చారు. వారు ఈస్టర్ పర్వదినాన శుభములు తెలియపరచాలని వచ్చారు. ఒక్క ఐదు నిమిషాలు అలాగే కూర్చోండి. ఇది ముగించిన తర్వాత ఈ ఈస్టర్ పర్వదినాన బాప్తిసాలు ఉన్నాయి. రేపు ఉదయం యథావిధిగా తొమ్మిది గంటలకి వాగ్దాన సందేశ కూడిక ఉంటుంది. భరత్ గారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. వారి పట్ల ప్రభు చిత్తం సంపూర్తిగా నెరవేర్చేటట్లుగా ప్రతిరోజు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఆ, దేశంలో కూడా దేశంలో కూడా ప్రజలందరూ సుభిక్షంగా సంక్షేమంతో ముందుకు సాగడానికి కావలసిన ప్రభుత్వం కేంద్రంలోనైనా రాష్ట్రంలోనైనా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, దేవుడు మహోన్నతుడైనను మానవుల రాజ్యములలో ఏలుబడి చేయించు ఎవరిని నిర్ణయింపగోరినో వారిని సాక్షాత్తు ఒక వ్యక్తి ఒక ఉన్నత స్థానంలోకి వెళ్ళారు అంటే అది దేవుని దయ తప్ప మరొకటి కానే కాదు. అట్లాగా వారి పట్ల దేవుని దయ, వాత్సల్యం సంపూర్తిగా ప్రభు ఆ చూపులాగున అనుదినము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక మీదట కూడా చేద్దాం. వారికి పునరుత్థానుడైన యేసు క్రీస్తు కృప మెండుగా మీకు తోడై ఉండునుగాక. God of Israel be with you always, sir. God bless you.
Jesus has risen. ఏసు నేడే లేచెను, ఏసు నేడే లేచెను, ఏసు నేడే లేచెను. మరి ఎంతో పర్వదినం మన గురించి పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి క్రూసిఫిక్షన్ జరిగిన తర్వాత, జీసస్ సిలువ వేయించుకున్న తర్వాత మూడో రోజున మరి రిజరక్షన్ జరిగింది. మన గురించి పునరుద్ధరించి ఇవాళ దేవుని యొక్క కుమారుడు మనందరికీ కూడా ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవన్నీ కూడా దేవుడు చూపించిన మార్గం. మనమందరం కూడా ప్రక్క వారికి చూపిస్తూ దేవుని చూపించిన మార్గంలో నడవాలి అని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దేవుణ్ణి నమ్ముకున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, మీ అందరికీ మరి పాస్టర్ గారి యొక్క దయతో నాకు ఈ అవకాశం ఇచ్చారు. అందరికీ కూడా హ్యాపీ ఈస్టర్. ఈస్టర్ పండుగ నుంచి మనం అందరం కూడా కొత్త ఆశతో, ఆశయంతో, కొత్త చైతన్యంతో ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ ఈస్టర్.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన మహోన్నతమైన సర్వశక్తి కలిగిన పుణ్యనామంలో క్రీస్తునందు దేవుని ప్రియులందరికీ ఈ ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకొని శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు శుక్రవారం మధ్యాహ్నం మరణించి ఆదివారం వేకున దైవ శక్తిని పొందుకొని మరణపు ముళ్ళును విరిచి సమాధిని గెలిచి పునరుత్థానపు శక్తితో లేచిన ఒక అద్భుతమైన పర్వదినం. ఇదొక సెలబ్రేషన్ అని చెప్పడంలో ఏ సందేహం లేదు. కారణం, ప్రపంచంలో తెరవబడిన సమాధి ఒకటి ఉంది అంటే అది యేసుక్రీస్తుది. సర్వమానవాళి పాప పరిహారార్థం నిమిత్తం ఆయన సిలువలో చనిపోయి, అలాగే ఈ పాప పంకిలాల్లో నుంచి సమాజాన్ని విడిపించి మరలా నిత్య రాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఆయన మరణపు ముళ్ళు విరిచి లేచాడు. మొదటి ఆదాము ఆయన ఆదాము ద్వారా పాపం వస్తే ఆ పాపాన్ని మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని అక్షయతను దయచేసి మరలా నిత్య జీవంలో తీసుకెళ్ళడానికి యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగమే గుడ్ ఫ్రైడే. అలాగే ఇవాళ పర్వదినం అని ఎందుకు అంటున్నానంటే, మరణపు ముళ్ళును తన మీద ఉన్న అధికారాన్ని జయించి పరలోకమందును భూలోకమందును సర్వాధికారిగా ఆయన మార్చబడ్డాడు. సదాకాలం నేను మీకు తోడై ఉంటానని చెప్పిన గొప్ప దేవుడు ఆయన ఇక్కడ లేడు అంటే సమాధిలో లేడు. ఆయన సజీవుల మధ్యలో సంచరించే దేవుడు, స్తుతుల మధ్యలో సంచరించే దేవుడు. ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఏకీభవిస్తే అక్కడుండి ఆశీర్వదించే దేవుడు. నిశ్చయముగా సదాకాలం ఆయన కృప, అపరిమితమైన కృప దీవెనలు మెండుగా మీకు దయచేయాలని, పునరుత్థానుడైన యేసు క్రీస్తును గూర్చి మీరు ఎంతగా సాక్ష్యం చెప్తారో అంతగా అపరిమితమైన కృప తండ్రి అయిన దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless you. God bless you.